అతను వచ్చి నన్ను ఈ ఆగం చేశాడు, నన్ను ఇదిగో అతని వస్త్రాలు నా దగ్గర ఉండే చూసావా, నన్ను పట్టుకోవటానికి వచ్చాడు అది ఇదని ఆయన మీద ఏం చేశాడు? నిందలు మోపింది, నిందలు మోపింది, నిందలు మోపి ఇదిగో చూడు మా పెనిమిటి రాని నా భర్త వచ్చినాక చెప్పిన తర్వాత అతని గతి ఏం చేస్తారని అతని పెనిమిటి వచ్చినప్పుడు తన భర్తకి ఉన్నది లేనట్లుగా లేనిది ఉన్నట్లుగా కలిపి కలగలిపి కూరగంపంటారే, కలగలిపి మొత్తం కూడా చెప్పేసింది. అంటే ఎన్ని చెప్పింది అన్ని చెప్పింది. అంటే ఎందుకు అప్పుడు దాకా ఏం చేసింది, ఆయన చేసింది మొత్తం ఏం చేసి తిరిగి ఎవరి మీద చేసిందంట, ఇదిగో ఆ హెబ్రీని తీసుకొచ్చావు కదా, అతను నాతో ఎలా చేశాడు, ఎలా మాట్లాడాడు, నన్ను ఎగతాళిగా మాట్లాడాడు, ఎన్ని చేశాడు, నీకు అర్థమైందా, అసలు నువ్వు మనిషివేనా అన్నట్టుగా మాట్లాడింది. ఎవరైనా భర్త గారి కోపమే కదా, ఆ పోతీఫరు కోపం వచ్చి అతను తీసుకెళ్ళి ఎక్కడ వేశాడంట, తీసుకెళ్ళి చెరసాల వేయమని ఒక ఆజ్ఞ ఇస్తాడు. చెరసాల వేశాడు. ఎక్కడ ఫస్ట్ మొట్టమొదటి ఎక్కడున్నాడు? గుంటలో ఉన్నాడు. గుంటలో ఉన్నప్పుడు దేవుడు తోడే ఉండి అతన్ని బయటకు తీసుకొచ్చాడు. తిరిగి పోతీఫరు దగ్గరకు తీసుకొచ్చాడు. పోతీఫరు ఇంట్లో ఏముంది? మళ్ళీ సాతాను వల్ల శోధన వచ్చింది. మరి దేవుడు వదిలిపెట్టాడా? దేవుడు వదిలిపెట్టలేదు. కానీ నీ మధ్య దేవుడు ఉన్నాడు, నిశ్చయంగా నీ మధ్య దేవుడు ఉన్నాడు గనక, దేవుడు యోసేపుతో ఉన్నాడు గనక ఆ యోసేపుని తీసుకెళ్లి సరసాలలో వేశారు. చెరసాల వేసిన తర్వాత చెరసాల అధిపతికి ఏం చేస్తున్నాడు? చెరసాల అధిపతి కూడా ఇతని మీద కటాక్షం కలిగింది. కటాక్షం కలిగి అతను ఉన్న అక్కడున్న ఎవరైతే జైలర్స్, ఆ జైల్లో ఎవరైతే ఆ ఖైదీలు ఉంటారో ఆ ఖైదీలు అందరి మీద కూడా ఏం చేస్తున్నాడు? మళ్ళీ విచారణకర్తగా ఇతను నియమించారు. ఇందాక ఇంటిలో ఉన్న వారందరి, పొలంలో ఉన్న వారందరి మీద విచారణకర్తగా నియమించాడు. చెరసాల నాయకుడి దగ్గరికి వచ్చి చెరసాల వేసినప్పుడు దేవుడు చెరసాల నాయకుడికి మంచి మనసు ఇచ్చేసి ఈయన మీద కటాక్షం వచ్చినట్లు చేసి అతని మీద కూడా అక్కడ ఉన్న వారందరి మీద కూడా ఏం చేస్తాడంట, ఒక విచారణకర్తగా నియమిస్తాడు. చూద్దాం ఒకసారి ఆ 39వ అధ్యాయము, 39వ అధ్యాయము 19వ వచనము. కాబట్టి అతని యజమానుడు ఇట్లు నీ దాసుడు నన్ను చేసిన తన భార్య తనతో చెప్పిన మాటలు విన్నప్పుడు కోపముతో మండిపడి
కోపముతో మండిపడి అతన్ని పట్టుకొని రాజు ఖైదీలు బంధింపబడు చెరసాలలో వేయించెను.
వేయించెను,
అతడు అక్కడ చెరసాలలో ఉండెను.
చెరసాలలో ఉండెను.
అయితే యెహోవా యోసేపునకు తోడైయుండి
అయితే గమనించండి, అయితే యెహోవా యోసేపుకు తోడే ఉండి అతని యందు కనికరపడి
అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేసెను.
కటాక్షం కలుగునట్లుగా చేసెను.
చెరసాల అధిపతి ఆ చెరసాలలోనున్న ఖైదీలందరినీ యోసేపు చేతికి అప్పగించెను.
ఏదంట? ఖైదీలందరినీ యోసేపు చేతికి అప్పగించెను.
వారు అక్కడ ఏమి చేసిరో అదంతయు అతడే చేయించువాడు.
అదంతయు అతడే చేయించువాడు.
యెహోవా అతనికి తోడై ఉండెను గనుక ఆ చెరసాల అధిపతి అతని చేతికి అప్పగింపబడిన దేని గురించి విచారణ చేయక ఉండెను.
విచారణ చేయకుండాను అతడు చేయనిదంత యావత్తును కూడా యెహోవా సఫలము చేసెను.
అతడు చేయనది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేసెను.
అతడు చేయనిది యావత్తును కూడా యెహోవా సఫలము చేసెను. అంటే దేవుడు ఎవరి పక్షంగా ఉన్నాడు? యోసేపు పక్షంగా ఉన్నాడు. ఎవరి మధ్య ఉన్నాడు? యోసేపు మధ్య ఉన్నాడు. దేవుడు ఎవరు తోడే ఉన్నాడు? యోసేపు తోడే ఉన్నాడు. కారణం ఏమిటంటే దేవునికి భయపడిన వ్యక్తి యోసేపు, ఒక నమ్మకస్తుడు యోసేపు, ఒక ప్రత్యేకత కలిగిన వాడు యోసేపు. కాబట్టి దేవుడు వారితో ఉండి అన్ని విషయాల్లో చెరసాల నాయకుడికి మంచి కరుణ గల హృదయం, కటాక్షం కలిగజేశాడు. కాబట్టి ఇతన్ని తీసుకెళ్లి ఒక విచారణకర్తగా చేశాడు ఖైదీలందరి మీద కూడా. ఏమి చేసింది దాకా పోతీఫర్ ఇంట్లో ఎలా జరిగిందో చెరసాల విషయంలో కూడా, చెరసాలలో ఉన్నప్పుడు కూడా అంతే, ఒక యజమానుడిగా ఉన్నాడు కానీ ఒక బానిసగా పనిచేసేవాడిగా యోసేపు లేడు. తిరిగి ఇక్కడి నుంచి వచ్చిన తర్వాత ఎక్కడికి వస్తుంది? అక్కడికి వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది మళ్ళీ చూద్దాం. బైబిల్ గ్రంథం నుంచి జ్ఞాపకం చేసుకుంటే మళ్ళీ చెరసాలలో వేసిన తర్వాత ఆ చెరసాల నుంచి విడిపించాలి కదా. ఆ విడిపించడానికి ఏం జరగాలి? అక్కడ ఏదో ఒక అద్భుతం జరగాలి. ఒకసారి చూద్దాం, నాకలు చూడండి అమ్మ, ఒకసారి చప్పట్లు కొడదాం. Praise the lord, హల్లెలూయా. సరే, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా జరుగుతుంది, ఏం జరుగుతుంది అంటే ఆ చెరసాల నుంచి విడిపించాలంటే ఏదో ఒకటి అద్భుతం జరగాలి. ఏం జరుగుతుంది? అక్కడ ఫరో గారికి కల వస్తుంది. ఆ కలభావం చెప్పటానికి ఎవరికి కూడా చేత కాలేదు. ఎవరికి కూడా చేత కాకపోతే ఆ యోసేపు వచ్చి దేవుని ఆత్మ కలిగిన వాడు యోసేపుని అక్కడ పానక దాయకుల అధిపతి, భక్ష్యకారుల అధిపతి ఉన్నాడు కాబట్టి ఇద్దరు కూడా తెలుసుకొని, ఇదిగో మాకు మేము కలగన్నప్పుడు ఈ యొక్క యోసేపు మంచి మాకు కలభావం చెప్పాడు, ఆయన చెప్పింది ఏదైతే ఉందో అది మొత్తం కూడా జరిగింది, అది మొత్తం కూడా జరిగింది. రాజా ఆయన్ని పిలిచితే నీ కలభావం చెబుతాడు అని చెప్పినప్పుడు యోసేపుని ఆ చెరసాల్లో ఉన్న యోసేపు దగ్గరికి వెళ్ళి క్షౌరం చేయించి ఆ వస్త్రాలు తీసివేసి మంచి వస్త్రాలు తొడిగించి ఆ స్నానం చేయించి తిరిగి ఎక్కడ తీసుకొస్తారంట? ఏ ఫరో దగ్గర తీసుకొస్తాడు. అంటే ఒక రాజు దగ్గర తీసుకొస్తాడు. చూడండి అతని మలుపు ఎలా తిరిగిందంటే గుంటలో పడ్డప్పుడు అక్కడ తీసుకొచ్చి పోతీఫర్ దగ్గరకు వచ్చాడు. పోతీఫర్ నుంచి తీసుకొచ్చి మళ్ళీ చెరసాల వచ్చాడు. మరి చెరసాల నుంచి తీసుకొచ్చి మళ్ళీ ఫరో దగ్గర రాజు దగ్గర తీసుకొస్తున్నాడు. ఎలా తీసుకొస్తున్నాడు చూద్దాం. 42వ అధ్యాయం, 40 కాదమ్మా, 42వ అధ్యాయమా, 41వ అధ్యాయంలో జ్ఞాపకం చేసుకుంటే 41వ అధ్యాయములో 14వ వచనం, 14వ వచనం. ఫరో యోసేపుని పిలువనంపించెను,
ఫరో యోసేపును పిలువనంపెను. కాబట్టి చెరసాలలో నుండి అతను త్వరగా రప్పించెను.
రప్పించి అతడు క్షౌరము చేయించి మంచి బట్టలు కట్టుకొని ఫరో యొద్దకు వచ్చాడు.
అతడు క్షౌరము చేయించుకొని మంచి బట్టలు కట్టుకొని ఫరో యొద్దకు వచ్చెను. ఫరో యోసేపుతో, నేను ఒక కల కంటిని, దాని భావమును తెలుపగల వారెవరునూ లేరు.
ఎవరూ లేరు.
నీవు కలను విన్న యెడల దాని భావమును తెలుపగలవని నిన్ను గూర్చి వింటినని అతనితో చెప్పినందుకు యోసేపు అది నా వలన కాదు,
ఏమన్నాడు? యోసేపు అధిక వలన నా వలన కాదు, దేవుడే ఫరోకు క్షేమకరం ఉత్తరం ఇచ్చిన ఫరోతో చెప్పెను.
దేవుడే ఫరోకు క్షేమకరమైన ఉత్తరమిచ్చునని ఫరోతో చెప్పెను. అందుకు ఫరో,
చాలు చాలు. ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే దేవుడే ఆ ఫరోకి క్షేమకరమైన ఉత్తరం ఇచ్చును, అది నా వల్ల కాదని దేవుని మీద ఆధారపడిన వ్యక్తిగా ఫరో ఉన్నాడు. మనం ఏం చేస్తాం? కొద్ది సంపాదించుకుంటే నాది, నా గొప్పతనం, కొంచెం మంచి ఉద్యోగం వచ్చిందనుకో నా గొప్పతనం, నా జ్ఞానము, లేకపోతే మంచి మన బిడ్డలకి మంచి మ్యారేజ్ అయిందనుకో, ఓ నా తెలివితేట వలన అయింది అనుకుంటాం. కానీ ఏం చేస్తున్నాడ యోసేపు? ఏం చేస్తున్నాడు? దేవుడే అయ్యా ఆ యొక్క కలభావం చెప్పడానికి నాకు ఆ జ్ఞానం లేదు, కానీ దేవుడే ఫరోకు క్షేమకరం ఉత్తరం ఇచ్చిన ఫరోతో దేవుడు సెలవిస్తాడు, దేవుడు నీకు మంచి కలభావం నా ద్వారా చెప్పిస్తాడయా, నేను చెప్పేది నేను కాదని ఒక తగ్గింపు జీవితం కలిగిన వాడు ఇక యోసేపు. అలా కాబట్టి ఆ ఫరో యొక్క కలభావం చెప్పాడు. కలభావం చెప్పినప్పుడు వెంటనే, కళ చెప్పినప్పుడు వెంటనే ఇక యోసేపు యొక్క ఫరో ఏం చేస్తాడంటే, ఇదిగో రానున్న ఆ సంవత్సరాల్లో 7 సంవత్సరాలు కరువు కాలం వస్తుంది, 7 సంవత్సరాలు సమృద్ధమైన పంట పండుతుంది. ఆ సమృద్ధమైన పంటలో ఆ కరువు కాలంలో మొత్తం కూడా పంట మొత్తం కూడా సరిపోద్దయ్యా, ఇంకేం మిగలదు. కాబట్టి ఆ కలభావం గురించి చెబుతున్నమాట. ఆ యొక్క ఏం మిగలదు, ఆ కళ ఆ పంటలో ఆ యొక్క పండిన పంట ఎప్పుడైతే పండుతుందో, సమృద్ధిగా పండుతుందో, ఆ పండిన పంటను మనం సమృద్ధిగా నిల్వ చేసామనుకో, ఆ 7 సంవత్సరాల కాలంలో కరువులు మన సమృద్ధిగా మనం పంట తినొచ్చు, సమృద్ధిగా మన కరువు లేకుండా మనం కాలం గడపవచ్చు. కాబట్టి ఇలా చేస్తే మంచిది అని చెబుతాడు. కానీ ఆ పనేదో నువ్వే చేయొచ్చు కదని అతనికి బాధ్యతలు అప్పగించాడు ఫరో. ఏంటంట, ఈయన కలభావం చెప్పినప్పుడు ఆ కలభావం చెప్పిన వ్యక్తికే తిరిగి ఆ పనేదో నువ్వే చెయ్యి, అది నీకే అప్పగిస్తున్నానని ఆ అప్పగిస్తాడు. చూద్దాం బైబిల్ గ్రంథం నుంచి 41వ అధ్యాయం, 41వ అధ్యాయములో ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే 37వ వచనం.
ఆ మాట ఫరో దృష్టికి అతని సమస్త సేవకుల దృష్టికి యుక్తమై ఉండెను గనుక అతడు తన సేవకులను చూచి, ఇతని వలె దేవుని ఆత్మగల మనిషిని కనుగొనగలమా అని అనెను.
ఉండిన గనుక కనుగొనగలమా నేను
మరియు ఫరో దేవుడు ఇదంతయు నీకు తెలియపరచెను గనుక నీ వలె వివేక జ్ఞానమును గలవారెవరునూ లేరు.
గనుక నీ వలె వివేక జ్ఞానం గల వారు ఎవరు లేరు, నీవు నా ఇంటికి అధికారమై
నీవు నా ఇంటికి అధికారి ఉందువనెను. నా ప్రజలందరూ నీకు విధేయులై ఉందురు.
ఉందురు, సింహాసన విషయంలో మాత్రమే నీకంటే పైవాడుగా ఉందునని యోసేపుతో చెప్పాను.
సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడినై ఉందునని యోసేపుతో చెప్పెను.
యోసేపు ఎక్కడి నుంచి వచ్చాడంట? ఇదిగో సింహాసనం విషయంలోనే నీ మాత్రమే నీపై పైవాడుగా ఉంటారు, కానీ నువ్వు నా ఇంటికి అధికారం ఉంటావు. ఎందుకంటే దేవుని ఆత్మ గల మనుషుల్ని కనుగొలం కాబట్టి నీవే నా ఇంటికి అధికారం ఉండే, నువ్వే ఈ పని చేసేయి, నువ్వే యొక్క సమృద్ధమైన పంటని ఎలా సమకూరుస్తావు సమకూర్చని దేవుడే ఆ యొక్క ఫరో యోసేపు చెబుతాడు. మరియు ఫరో చూడుము, ఐగుప్తు దేశం అంతా నిన్ను నియమించి ఉన్నానని యోసేపుతో చెప్పెను. మరియు ఫరో తన చేతినున్న తన ఉంగరము తీసి యోసేపు చేతికి పెట్టి సన్నపు నార బట్టలు అతనికి తొడిగించి అతని మెడకి బంగారు గొలుసు వేసి తన రెండు రథముల మీద అతనికి రెండవ రథం మీద అతన్ని ఎక్కించాడు. ఎంత స్థాయి అండి!
ఎప్పుడైతే అన్నదమ్ములు వద్దనుకున్నా కూడా, అసూయపడినా ద్వేషం పడినా దేవుడు వదిలిపెట్టాడంటే దేవుడు వదిలిపెట్టలేదు. కానీ దేవుడు యోసేపుకు తోడే ఉండి ఆ ఫరో ఇంట్లో తీసుకొచ్చి ఒక అధికారిగా ఉండి రెండో రథం మీద ఎక్కించుకొని తన ఉంగరాన్ని తీసుకొచ్చి అతను పెట్టి మంచి నారబట్ట వస్త్రాలు జరిగిన ధరింపజేసి బంగారు మెడలో బంగారు గొలుసు వేసి అతన్ని ఊరేగిస్తూ బయటకు తీసుకెళ్ళి వచ్చినప్పుడు జనులందరితో కేకలు వేయండి, కేకలు వేయండి అంటాడు. చూద్దాం ఒకసారి. అతని రథం మీద అతని ముందు జనులు కేకలు వేసి అట్లు ఐగుప్తు దేశం అంతటా అతన్ని నియమించెను. మరియు ఫరో యోసేపుతో, ఫరోను నేనే అయినను నీ సెలవు లేక ఐగుప్తు దేశం అంతటా ఏ మనుషుడు తన చేతినైనను కాలిని ఎత్తకూడదని చెప్పెను. చెయ్యి ఎత్తాలన్నా కాలు ఎత్తాలన్నా ఎవరు పర్మిషన్ కావాలి ఇప్పుడు? యోసేపు. రాజు ఎవరు? ఫరో. కానీ అధికారి ఎవరు? ఇంతకుముందు మనకు డమ్మీగా ఉన్నారు ఎవరు? సోనియా గాంధీ గారు ఉన్నారు, అలాగే మన్మోహన్ సింగ్ గారు. కానీ అలాగే ఇప్పుడు ఎవరు మాట వింటున్నారు ఇక్కడంటే ఫరో మాట కాదు, కానీ యోసేపు మాట వినాలి. ఎవరు కాలు ఎత్తాలన్నా చేయి ఎత్తాలన్నా ఈయన చెప్పిందే వేదవాక్యం. యోసేపుని అన్నదమ్ములు త్రోసివేసినా, తల్లిదండ్రులు వద్దనుగా అసూయపడినా, అక్కడ ఆ యొక్క పోతీఫరు యొక్క భార్య ఏ విధమైన నేరం మోపినా దేవుడు వదిలిపెట్టాడంటే దేవుడు వదిలిపెట్టలా. దేవుడు యోసేపుకి తోడుగా ఉండి అతన్ని మంచి అధికార స్థాయిలో తీసుకెళ్ళాడు. తీసుకువెళ్ళిన తర్వాత ఏది చేసినా కూడా అతనే చేయాలి. ఇప్పుడు ఏం చేయాలైనా సమృద్ధమైన పంట మొత్తం కూడా సమకూర్చాలి. అలా సమకూరుస్తాడు. ఆ కరువు కాలంలో ఇంకా విస్తారమైన ధాన్యాన్ని సమకూర్చాడు. అంటే ఆ ఎక్కడైతే 7 సంవత్సరాలు ఆ యొక్క సమృద్ధమైన పంట పండిందో అక్కడ ప్రదేశాలు మొత్తంకి వెళ్ళి అక్కడ ఏ యొక్క ఊర్లో ఉందో గోడలు ఉండి ఆ గోడలు మొత్తం కూడా పంట కొనటం, ఆ గోడలను వేయటం, ఆ పంట కొనటం, గోడలను వేయటం. తిరిగి కరువు కాలం వచ్చినప్పుడు ఏం చేస్తున్నారు? తిరిగి ప్రజలందరూ కూడా అమ్ముకున్నారు కదా, అమ్ముకున్న తర్వాత ఏం చేయాలి? వారి దగ్గర ఏం ఉండదు, కరువు వచ్చేసింది, ఏం చేయాలి? మళ్ళీ అయ్యా మాకు ధాన్యం అమ్ము అని వారి దగ్గరికి వెళ్ళాలి. వారి దగ్గరికి వెళ్ళినప్పుడు మళ్ళీ వారికి అమ్మకంకి ప్రారంభించాడు. చూద్దాం బైబిల్ నుంచి జ్ఞాపకం చేసుకుంటే 47వ వచనం, 47వ వచనం, 41వ అధ్యాయం 47వ వచనం.
పంట పండిన 7 సంవత్సరములలో భూమి బహు విరివిగా ఉండెను, పండెను. ఐగుప్తు దేశమందున్న 7 సంవత్సరముల ఆహారమంతయు అతడు సమకూర్చి ఆయా పట్టణములో
అతడు సమకూర్చి నిలువ చేసెను. నిలువ చేసెను. ఇక్కడ గమనించండి, యోసేపు సముద్రపు ఇసుక వలె అది విస్తారంగా ధాన్యమును పోగు చేసెను.
గొలుసుట అసాధ్యమైన కనుక కొలుచుట మానివేసెను. అంటే ఇంక సరిపోయిద్ది, ఇంక ఏది ఖాళీ లేదు, ఇంక సరిపోద్ది అన్నప్పుడు వెంటనే అక్కడ అమ్మటం కానీ అది యొక్క కొనటం కూడా ఆపివేశాడు. తర్వాత 7 సంవత్సరాల కరువు వచ్చింది. ఆ కరువు కాలంలో ఎవరైతే త్రోసివేశారో, ఎవరైతే వద్దన్నారో, ఎవరైతే గుంటలో పడవేశారో, ఎవరైతే చంపటానికి ప్రయత్నం చేశారో వారు వచ్చి ఏం చేస్తారు? ఈయన దగ్గరికి వచ్చి, అయ్యా మాకు పంట లేదయ్యా, మాకు కరువు వచ్చింది, మా కరువు వచ్చింది కాబట్టి నువ్వు ధాన్యాన్ని మేము కొనుక్కుంటాం, ధాన్యం అమ్మని వచ్చారు. ఎవరంట? వారు అన్నదమ్ములే, స్వయాన అన్నదమ్ములే. చూద్దాం 42వ అధ్యాయము, 42వ అధ్యాయం 5వ వచనం. కరువు కనాను దేశములో ఉండిన కనుక ఇశ్రాయేలు కుమారులు వచ్చిరి. అప్పుడు యోసేపు ఆ దేశం అంతటి మీద అధికారి అయి ఉండెను.
అధికారి అతడు ఆ దేశ ప్రజలందరికీ ధాన్యం అమ్మకము చేయువాడు గనుక యోసేపు సహోదరులు వచ్చి ముఖములు నేలను మోపి అతనికి వందనము చేసిరి.
ముఖమును నేల మోపి అతనికి వందనము చేసిరి.
వందనము చేసిరి.
ఎవరైతే త్రోసివేశారో వారే వచ్చి తిరిగి ఈయనకి వందనం చేసి సాష్టాంగ నమస్కారం చేసి, ఇంకా అయ్యా నువ్వు ఇస్తేనే మేము బ్రతుకుతాం, నువ్వు లేకపోతే, నువ్వు ఈ ధాన్యం అమ్మకపోతే మేము బ్రతకము అనే స్థాయికి తీసుకొచ్చారు యోసేపు గారిని. కారణం ఏంది? యోసేపుతో దేవుడు తోడే ఉన్నాడు, యోసేపు మధ్యన దేవుడు ఉన్నాడు. కాబట్టి ఇంకా జ్ఞాపకం చేసుకుంటే ఇలా చేస్తున్నప్పుడు ఆ ధాన్యం అమ్మకం చేసి వాళ్ళు బాధపడుతుంటే, అయ్యా మీరు ఇక్కడ కాదు నన్ను అమ్మివేసింది, మీరు నన్ను కాదు త్రోసివేసింది, దేవుడే ముందుగా నన్ను నిర్ణయించి ఆ గుంటలో పడవేయటాన్ని నేను తీసుకొచ్చి ఇక ఫరో రాజు ఇంట్లో ఉన్నా, అదే నన్ను పడవేయపోతే నేను అక్కడే ఉండేవాడిని, ఏం చేసేవాడిని నాకు తెలియదు, కానీ మీరు పడవేయటం నా మంచికే అయింది. మనం ఏదైనా చెడు జరిగిందానికి ఏమనుకుంటాం? అమ్మో ఏదో చెడు జరిగింది, ఏదో జరగబోతుంది అనుకుంటున్నాం. ఆ చెడు వెనక మేలు అనేది దాగి ఉంటుంది. యెహోవా యందు భయభక్తులు గల వారికి ఆయన ఏ మేలు చేయక మానడు, ఏ మేలు ఏం చేస్తాడు అంటే ఒక చెడు వచ్చిందని ఆ చెడుని గురించి మనం భయపడకుండా దేవుడు మన తోడే ఉన్నాడు, దేవుడు ఆ చెడుని తొలగిస్తాడని దేవుని మీద ఆధారపడినప్పుడు దేవుడే ఆ చెడు వెనక ఎంతో గొప్ప మేలు దాగి ఉంచుతాడు. యోసేపు చెడు వచ్చింది ఫస్ట్, ఆ చెడు చూసి భయపడ్డాడా? భయపడలేదు. ఇంకా దేవుని మీద ఆధారపడ్డాడు, దేవుని యొక్క సన్నిధిలో నమ్మకస్తుడిగా ఉన్నాడు, దేవునికి ఆయన ప్రత్యేకంగా జీవించాడు. దేవుని యొక్క సన్నిధి ఎక్కడ ఉన్నా కూడా దేవునికి ఆయన భయపడే వ్యక్తిగా ఉన్నాడు కాబట్టి ఆ చెడు వెనక మేలు దాగి ఉంది. తర్వాత ఆ యొక్క బిడ్డలతో ఏమని మాట్లాడతాడంటే ఆ యొక్క అన్నదమ్ములతో 45వ అధ్యాయంలో 45వ అధ్యాయం 5వ వచనంలో, అయినను నేను ఇక్కడికి వచ్చినట్లు మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడకుడి, అది మీకు సంతాపం పుట్టింపనీయకుడి. ప్రాణరక్షణకు దేవుడే మీకు ముందుగా నన్ను పంపించెను.
ముందుగా నన్ను పంపించెను.
ఏం చేశాడంట? దేవుడే నన్ను పంపించాడు మీకు ముందుగా. ఎందుకంటే మీరు దుఃఖపడాల్సిన అవసరం లేదు, మీరు అమ్మి వేసినందుకు బాధపడాల్సిన అవసరం లేదు. దేవుడు నన్ను పంపించాడు కాబట్టి మిమ్మల్ని ప్రాణం రక్షించడానికి ఇది నాకు మంచి అవకాశం, మీకు ధాన్యం అమ్మటానికి నాకు మంచి అవకాశం. ఎందుకంటే మీరు నన్ను ఇక్కడ రప్పించకపోతే, దేవుడు నన్ను ఎక్కడో పెట్టినడితే మీకు ప్రాణాలని దక్కే కాదు. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చాను కనుక మీ ప్రాణాన్ని దక్కించుకోండి, ఇగో ఈ ధాన్యం తీసుకుని వెళ్ళడని ధాన్యాన్ని వారికి ఇచ్చినట్లుగా జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకా జ్ఞాపకం చేసుకున్నట్టయితే 47వ అధ్యాయంలో యోసేపు గారు ఏం చేస్తున్నాడంటే 12వ వచనం, 47వ అధ్యాయం 12వ వచనం, మరి యోసేపు తన తండ్రిని, తన సహోదరులను, తన కుటుంబ వారిని అందరినీ వారి వారి పిల్లల లెక్క చొప్పున వారికి ఆహారం
తండ్రి కుటుంబపు వారిని అందరినీ వారి వారి పిల్లల లెక్క చొప్పున వారికి ఆహారం ఇచ్చి సంరక్షించెను. సంరక్షించెను.
ఇచ్చి సంరక్షించెను.
సంరక్షించెను.
ఎవరెవరికి? వారికిని, వారి పిల్లలకిని, వారి సహోదరులకిని, తన తండ్రి కుటుంబ పోషణ వారిని అందరినీ కూడా, అంటే ఒక కరువు కాలంలో వారి కుటుంబం వారు అందరినీ కూడా పోషించడానికి ఎవరు కారకుడు అంటే యోసేపు గారు. లేకపోతే ఏమైంది? కరువు కాలంలో వారు చనిపోయేవారే, ఆ కరువుతో అల్లాడిపోయేవారే. కానీ దేవుడు తోడే ఉన్నాడు గనక, యోసేపుకి దేవుడు తోడే ఉన్నాడు గనక ఇదంతా కూడా సాధ్యమైంది. అలాగే నీకు నాకు కూడా దేవుడు తోడే ఉంటే ఈ యొక్క సంవత్సరం అంతం కూడా దేవుని సన్నిధి మనతో ఉంటే ఏం జరుగుతుంది? మనం అన్ని విషయాల్లో యోసేపులాగా వర్ధిల్లబడతాం, యోసేపులాగా ఆశీర్వదించబడతాం. ఒకవేళ దేవుడు ఒకసారి వాక్యం జరుగుతుంది 26వ అధ్యాయం ద్వితీయోపదేశకాండంలో, సమస్త జనుల కంటే నీకు కీర్తి ఘనత కూడా దేవుడు ఇస్తాడు. మరి యోసేపు గారికి ఏ కీర్తి లేదు, ఫస్ట్ ఏ ఘనత లేదు, అయినా కూడా దేవుడు ఆయన తీసుకొచ్చి ఫరో ఇంట్లో పెట్టి ఒక అధికారిగా ఉన్నాడు. రథం మీద ఎక్కాడు, తన ఉంగరాన్ని తీసుకొచ్చి ఫరో ఉంగరాన్ని తీసుకొచ్చి ఈయనకు పెట్టాడు, తన వస్త్రాలు మంచి వస్త్రాలు నార వస్త్రాలు ధరించాడు, మెడలో గొలుసు వేశాడు. ఇంకా నువ్వే పైవాడివి, నేను పేరుకు మాత్రమే నేను అని చెప్పాడు. కారణం ఏంటంటే దేవుడు కీర్తి ఇవ్వాలి, దేవుడు ఘనత ఇవ్వాలి. మన ఘనత మన కీర్తి కాదు, కానీ దేవుడు కీర్తి ఇచ్చినప్పుడు ఆ కీర్తి అంట ఆ దేశమంతటా వ్యాపిస్తుంది, ఆ దేశమంతటా వ్యాపిస్తుంది. ఈ మధ్యాహ్న కాల సమయంలో నీవు నేను మనందరం ఎలా ఉండాలి? దేవుని యొక్క సన్నిధిని కోరుకోవాలి, దేవుడు మన తోడే ఉండాలని కోరుకోవాలి. ఈ సంవత్సరం మొదటి నుంచి చివరి దాకా అయ్యా నీ సన్నిధి మాతో ఉంచండి అని మోషే గారు ఎలా ప్రాధేయపడ్డాడు, యోసేపు గారు దేవునికి భయభక్తులు కలిగిన బిడ్డగా ఉన్నారు. అప్పుడు అలా ఉంటే దేవుడు మనల్ని బహుగా ఆశీర్వదిస్తాడు. ఒక్క వచనాన్ని చదువుదామండి. 124వ అధ్యాయంలో 3వ వచనం జ్ఞాపకం చేసుకుంటే కీర్తన గ్రంథములో 124:3 చదువుదాం.
యెహోవా మనకు తోడై ఉండని ఎడల
వారు మనల్ని ప్రాణముతోనే మింగివేసి యుందురు, జలములు మనల్ని ముంచివేసి యుండును, ప్రవాహము మన ప్రాణముల మీదుగా పొర్లి పారి ఉండెను.
మింగివేసి ఉందురు, ముంచివేసి ఉండును, పొర్లి పోర్లై ఉండెను. అంటే యెహోవా తోడై ఉండకపోతే ఇవన్నీ జరుగుతాయి. యెహోవా తోడై ఉంటే ఇందాక చెప్పినట్లుగా యోసేపుకు తోడై ఉన్నట్లుగా దేవుడు తోడై ఉంటే అన్ని విషయాలు వర్ధిల్లుతాం. యెహోవా తోడై ఉండని ఎడల వారు మన ప్రాణాలను మనలను ప్రాణముతోనే మృంగివేసిందురు, జలములు మనల్ని ముంచి వేసి ఉంటాయి. కాబట్టి జలములోంచి మనం దాటిపడాలన్నా, మన ప్రాణాలని మనము ఆరోగ్యవంతులుగా ప్రాణం రక్షించుకోవాలంటే దేవుడు మన మధ్య నివసించాలి, దేవుడు మనకు తోడే ఉండాలి. కాబట్టి ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మనకు ఈ సంవత్సరం అంతా తోడే ఉండాలని, దేవుడు మన మధ్య నివసించాలని మనసారా కోరుకుంటూ మీరు నేను అందరం కూడా కొద్ది నిమిషాలు ప్రార్థన చేసుకుందాం. అయ్యా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. మంచి యేసయ్యా నీకే వందనాలు. ఈ సంవత్సరం అంతా నీ సన్నిధి మాతో ఉంచండి. నిజముగా నీ మధ్య దేవుడు తోడు నీకు ఉన్నాడు, నీ మధ్య దేవుడు ఉన్నాడు, నీకు తోడే ఉన్నాడు అని చెప్పినట్టుగా మీరు తోడే ఉండి ఈ సంవత్సరాంతం ప్రభువా మాకు తోడే ఉండి నడిపించండి. యోసేపుకు తోడే ఉన్నట్లుగా మీరు మా తోడే ఉండి, యోసేపును వర్ధిల్ల చేసినట్లుగా మమ్మల్ని కూడా వర్ధిల్ల చేయండి, ఆశీర్వదించండి. అలాగే మోషేకు తోడే ఉన్నట్టు మాకు తోడే ఉండి నడిపించి సహాయం దయచేయమని, విన్న వాక్యాన్ని హృదయాల ఫలించుడు సహాయం దయచేయమని యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా.